Young and dynamic hero Sriram పదకొండవ సినిమా శ్రీరామ ప్రొడక్షన్ బ్యానర్ పై దసరాకు పూజా కార్యక్రమాలు నిర్వహించబోతున్న డేవిడ్ రాజ్ సినిమా పోస్టర్ను రవీంద్రరెడ్డి నెల్లూరులోని ప్రముఖ హోటల్లో విడుదల చేశారు. మైకల్ డైరెక్షన్లో రామిరెడ్డి నిర్మిస్తున్న చిత్రంలో ప్రతి నాయకుడు లక్ష్మణరావు, ప్రముఖ నటులు సాయి కుమార్, సుమన్, బాబుమోహన్, అప్పారావు, చిట్టిబాబు, సుమన్ శెట్టి, చిత్రం శ్రీను, అన్నపూర్ణమ్మ, ఇంద్రజ, బాహుబలి, ప్రభాకర్, మనోహర్, మేనేజర్ రాహుల్ తదితరులు నటిస్తున్నట్లు తెలిపారు.
ఆవిష్కరణ మా రవీంద్ర రెడ్డి గారు చేస్తారు. ఎందుకంటే నా మేనేజర్ కాబట్టి, నా నమ్ముకున్నాడు కాబట్టి ఆయన కాడికి రిలీజ్ చేపిస్తున్నాను పోస్టర్ కూడా. కాబట్టి ఆయనకు ఆనందం ఉంటుంది. డేవిడ్ రాజ్ ఒక కొత్త లుక్లో మీ ముందుకు వస్తున్నాం. ఈ హృదయపూర్వక నమస్కారాలు మరియు తేజ టీవీకి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. రేపనగా young and dynamic movie teaser, song, trailer మూడు ప్రసాద్ ప్రసాద్ ల్యాబ్లో హైదరాబాద్లో బ్రహ్మాండంగా అధినేత మహారాజా సభలో జరుగుతుంది. దీని నిర్మాత ముప్పాల శ్రీరామరాజు, హనుమాన్ లక్ష్మణరావు నిర్మాతగా వహించిన చిత్రం యంగ్ అండ్ డైనమిక్ మూవీ. దీంట్లో హీరోగా మరియు దానికి తగ్గట్టు కథ ఒక మంచి విలేజ్ బ్యాక్గ్రౌండ్ కథ. ఆల్రెడీ సినిమా అంతా కంప్లీట్ చేసుకున్నాము. రేపు మన నెల్లూరు నుంచి కూడా దాదాపు ఒక నూట యాభై మంది దాకా వచ్చి పాల్గొని ఆ cinema teaser launch, audio function, pre release బ్రహ్మాండంగా జరపాలని కోరుకుంటున్నాను. దానికి ముఖ్య అతిథిగా వస్తున్న మన ఇంద్ర డైరెక్టర్ నరసింహ డైరెక్టర్ గారు రాజగోపాల్ రెడ్డి గారికి, మరియు అదేవిధంగా గబ్బర్ సింగ్ డైరెక్టర్ గారు, డిఏ తిల్లు సాంగ్స్ పాడిన వ్యక్తి మ్యూజిక్ డైరెక్టర్ గారు, అందరూ చెప్పుకుంటా పోతే మన మురళీమోహన్ గారు, సుమన్ గారు, శ్రీకాంత్ గారు అందరూ వస్తున్నారు. ఎందుకంటే ఒక సినిమాకి కళమ్మ తల్లి ముద్దు బిడ్డలు కాబట్టి అందరూ కలయికతో ఈ చిత్రం నేను హైదరాబాద్లో తొలిసారిగా ఈ cinema subject young and dynamic release చేస్తున్నాం. అదేవిధంగా ఒక మంచి చిత్రం నేను ఎప్పటి నుంచో ఒక స్టైల్గా తీయాలని కోరిక, ఒక బిళ్ళాలో మన ప్రభాస్ లాగా స్టైల్గా ఉండాలని ఒక లుక్ డేవిడ్ రాజ్ అంతే కదా చిత్రం నేను హీరోగా, డైరెక్టర్ ఎద్దలపూడి మైకిల్ గారే మరి చేస్తున్నాడు. దీనికి ప్రతి నాయకుడిగా మనకు లక్ష్మణరావు గారు చేస్తున్నారు. రామిరెడ్డి నిర్మాతగా వస్తున్న చిత్రం డేవిడ్ రాజ్. ఆ చిత్రం కూడా మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకున్నానండి. ఇటీవలనే రాత్రే ఒక మంచి పోస్టర్ రెడీ చేయడం జరిగింది. ఆ లుక్ కూడా ఒక ప్రత్యేకమైన లుక్ కూడా మీకు నచ్చుతుందని కోరుకుంటూ నేను మీ young and dynamic hero Sriram. ఈ సినిమాకి మేనేజర్ మా ఆ, రవీంద్ర రెడ్డి గారు, ఆయన గురించి చెప్పాలంటే ఏడు వందల యాభై సీన్లు తీసిన ఘనత ఆయన ఒక్కరికే వచ్చిందండి. ఆయనకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు కొంచెం ఆరోగ్య ప్రాబ్లం వల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నాను. అదేవిధంగా మనోహర్, రాహుల్ అందరి కలయికతో వస్తున్న చిత్రం. ప్రతి ఒక్కరూ ఆర్ట్ డిపార్ట్మెంట్ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సినిమా విజయదశమి కానుకగా స్టార్ట్ అవుతుంది. త్వరలో ఇది కూడా కంప్లీట్ చేసుకొని మేము ముందుకు వస్తామని కోరుకుంటున్నాను. నేను శ్రీరామ్. జై హింద్. హృదయపూర్వక నమస్కారాలు మరియు తేజ టీవీకి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. రేపనగా యంగ్ అండ్ డైనమిక్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.